ఇస్తా ఉన్నారు. ఇవన్నీ ఒక దేవుడు తెలిసినటువంటి వ్యక్తిగా మరి అందరూ సమానమే, ఏవైతే రాజ్యాంగ ఫలాలు ఉన్నాయో అందరూ కూడా సమానంగా అందుకోవాలి అనేటువంటి ఒక మంచి ఆలోచనతో ఆయన పరిపాలన చేస్తా ఉన్నారు. మరి అలాంటి ఆలోచన ఎందుకు వచ్చిందంటే మనకు ఈ క్రైస్తవాన్ని ఆయన అనుసరించడం, ఆ ఆలోచన విధానంతో ముందుకు వెళ్ళడం అని చెప్పుకోవడంలో ఏమాత్రం సందేహం లేదు. ఎందుకంటే రాష్ట్రం అందరికీ తెలుసు, గౌరవ ముఖ్యమంత్రి గారు కుటుంబం అంతా క్రైస్తవాన్ని ఫాలో అవుతుందని. ఎందుకంటే మనకు క్రైస్తవం ఏమిచ్చింది అంటే ఈరోజు శాంతి సమాధానాలు ప్రేమే కాదు, మనకు ఈ క్రైస్తవ మిషనరీస్ వచ్చినప్పుడు విద్యను అందించినాయి, సమాజంలో వైద్యాన్ని అందించినాయి, మనకు ఒక దారి చూపించినాయి బ్రతుకు తెరువు కోసం అని చెప్పి. అందుకనే మనం మంచి ఏదైనా ఉంటే మనం దాన్ని అనుసరించుకోవాలి. అలాగే ఇప్పుడు దేవుడు చెప్పినట్టుగా బైబిల్ సారాంశం మొత్తం ఒకే వాక్యం, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని. హిందువులు చెప్పినా అదే చెప్తారు, మానవ సేవే మాధవ సేవ అంటారు. అంటే ప్రతి ఒక్కరం కూడా ఏ కులం చెప్పినా ఏ మతం చెప్పినా మనం అందరం ఒక సహోదర భావంతో ఉండాలి. మనం అందరం కూడా గొడవలు లేకుండా ఒక శాంతి సామరస్యాలతో ముందుకు వెళ్ళాలి అన్నది. కాబట్టి మనం అందరం దేవుడు చాలా మంచి మాటలు చెప్పాడు. అంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడమే జ్ఞానానికి మూలమని చెప్పేసి మనకు తెలియజేశారు. మన కమిటీ సభ్యులు వచ్చి ఆహ్వానించినప్పుడు వేరే డేట్ అడిగారు, కానీ ఈరోజు ఆగిరిపల్లిలో కార్యక్రమం ఉంది, అక్కడికి వస్తున్నానంటే మరి హడావుడిగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నారు. దానికి ముందుగా నన్ను క్షమించాల్సిందిగా కోరుతున్నాను. ఈరోజు ఈ విధంగా మిమ్మల్ని కలుసుకోవడం దేవుని చిత్తమై ఉంది, నాకు చాలా సంతోషంగా కూడా ఉంది. మనం ప్రతి సంవత్సరం ప్రపంచవ్యాప్తంగా జరుపుకునేటువంటి ఏకైక పండుగ ఏదంటే క్రిస్మస్. మనం ఎందుకు ప్రతి సంవత్సరం ఈ పండుగని ఇంత వేడుకగా జరుపుకుంటున్నాము అంటే మన లోకరక్షకుణ్ణి మన మధ్యకు ఆహ్వానించుకునేటువంటి ఒక గొప్ప రోజు. ఈరోజు లోకంలో ప్రేమ, శాంతి, సమాధానం కలిగి ఉండాలి అంటే మనం క్రీస్తు చూపినటువంటి మార్గంలో నడవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే దేవుడు తన కుమారుణ్ణి రక్షించడానికి, లోకంలో ఉన్నటువంటి పాపులను రక్షించడానికి ఈ లోకానికి మనుష్య కుమారుడిగా పంపాడు అని మనం బైబిల్లో చెప్పిన దాన్ని విశ్వసిస్తాం.
మరి అలాంటి దేవుడి కుమారుడు ఏ రాజభవనాల్లోనూ పుట్టలేదు, లేదంటే ఇంకొక గొప్ప వ్యక్తిగా పుట్టలేదు. సాధారణంగా ఒక పశువుల పాకలో పుట్టారు. మరి ఆయన జన్మించినటువంటి తీరు ఈరోజు మనమందరం కూడా ఆదర్శంగా తీసుకోవాలి. ఎందుకంటే బైబిల్లో ఒక మాట చెప్తారు, తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడును, తన్ను తాను హెచ్చించుకున్నవాడు తగ్గించబడును. అంటే ఒక తగ్గింపు జీవితాన్ని మనమందరం కూడా అలవరుచుకోవాలి అన్నది దేవుని యొక్క ఉద్దేశం. అందుకే ఆయన పశువుల పాకలో జన్మించడం జరిగింది. మరి జీవితాల్లో కూడా శాంతి సమాధానాలు మెండుగా వస్తాయి. మరి ఈరోజు ఇందాక విక్టర్ ప్రసాద్ అన్న చెప్పారు, నేను చాలా స్ట్రైట్గా నిర్మోహమాటంగా ఉంటాను, ఇలాంటి వాటికి పిలవనని. కానీ ఈరోజు ఏ లక్షణం అయితే Jagan గారికి నచ్చిందంటే నేను అదే అనుకుంటున్నాను. ఎందుకంటే ఒక కమిషన్ చైర్మన్గా ఉన్నప్పుడు నిక్కచ్చిగా నిజాయితీగా పనిచేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. మరి నాకు తెలిసి ఆయన ఇప్పటికీ స్కూటర్ మీద తిరుగుతారని చెప్పారు. అంటే నిజాయితీగా మరి ఇచ్చినటువంటి పదవికి న్యాయం చేస్తారు, ఇవన్నీ తీసుకొస్తారు అని చెప్పేసి మరి వారికి ఆ పదవి ఇవ్వడం జరిగింది. అలాగే ఈరోజు ఏదైనా ఒక నమ్మకం, విశ్వాసం, ఈరోజు నన్ను ఒక హోమ్ మినిస్టర్ని చేశారంటే మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగబద్ధంగా నాకు ఒక రిజర్వేషన్ అనేటువంటి అవకాశం కల్పించి నన్ను ఎమ్మెల్యేగా నిలబెడితే ఈరోజు నన్ను హోమ్ మినిస్టర్గా చేసి జగన్మోహన్ రెడ్డి గారు ఇక దళిత జాతిలో అంటే మొదటి పేరు నాకు ఇచ్చారనమాట. చరిత్రలో ఎవరికి రానటువంటి ఒక గొప్ప గుర్తింపు. అంటే చరిత్ర ఉన్నంతకాలం ఫస్ట్ దళిత హోమ్ మినిస్టర్ ఎవరు ఉంటారు అంటే అది మేకతోటి సుచరిత అని ఆ అర్హత నాకు ఇచ్చారు. దాన్ని మనం మన జాతి పరంగా ఒక దళితులకు ఇచ్చారంటే దాన్ని హుందాగా నిర్వర్తించుకోవాల్సినటువంటి బాధ్యత మన మీదే కాదు, మనందరి మీద కూడా ఉంటుంది. ఎందుకంటే ఒక దళిత జాతికి ఒక పదవి ఇచ్చారంటే అది అందరికీ కూడా ఇచ్చినటువంటి గౌరవం, ఏదో నాకు సుచరితకి ఇచ్చినటువంటి గౌరవం కాదు, ఒక దళిత జాతికి ఒక మంచి పదవి ఇచ్చారు అనేటువంటి ఒక గౌరవం. అదే మనం చూస్తే అంటే డివైడ్ కాకముందు ఆంధ్రప్రదేశ్లో రాజకీయాల్లో ఉన్నటువంటి ఎస్సీల్లో ఒక మాలా మాదిగ మంత్రికి ఇస్తేనే చాలా ఎక్కువ చేసినట్టు అనుకునేవాడు. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఐదుగురిని చేశారు మంత్రులుగా. ఐదుగురు మంత్రులు పదవులు ఇచ్చారంటే దానికి కారణం అందరికీ కూడా ఒక ప్రేమ, సమానత్వం ఉండాలి అని చెప్పేసి మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు పెద్దపీట వేయడం జరుగుతూ ఉంది. నేను హిందూని అయినా కానీ అందరినీ ఆరాధిస్తానని చెప్పేసి, అంటే దేవుడు మనకి చెప్పిందే ఆయన పాటిస్తూ ఉన్నారు. దేవుడు మనకి ఏం చెప్పారు? మనం మన నిన్ను వలె నీ పొరుగు వాడిని ప్రేమించాలి అని అన్న చెప్పినట్లుగా మరి మనం పక్క వ్యక్తిని ప్రేమించాలి. అంటే మనిషిని మనిషిగా మనం ప్రేమించగలగాలి. మన ఆస్తిని బట్టో అంతస్తు బట్టో ప్రేమించడం కాదు.
ప్రతి ఒక్కరూ మనిషిని మనిషిగా చూసుకోవాలి. దాన్ని బట్టే మనకు శాంతి సమాధానం అన్నది లోకంలో విస్తరించడం జరుగుతుంది. మరి చాలా మంది అంటారు కులం వేరు, మతం వేరు. మనకు రాజ్యాంగం ఏ మతాన్ని అయినా అనుసరించుకునేటువంటి స్వేచ్ఛ మనకు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకు అందించడం జరిగింది. మరి పుట్టిన కులం వేరు ఉంటుంది. మన కులం ఎస్సీల్లో మాలగా పుట్టొచ్చు, మాదిగ్గా పుట్టొచ్చు, రెల్లిగా పుట్టొచ్చు, ఇంకొక రకంగా పుట్టొచ్చు. అలాగే బీసీల్లో రకరకాల కులాలు ఉన్నాయి, అలాగే ఓసీల్లో రకరకాల కులాలు ఉన్నాయి. కానీ కులం వేరు, మతం వేరు. మతం అన్నది మనకు కలిగిన విశ్వాసాన్ని బట్టి వస్తుంది. మనం ఎవరిని అనుసరించాలి అన్నది మనకు ఏదైనా ఒక ఆపదలో ఉన్నప్పుడు మనం తలుచుకుని మనకు సహాయపడే శక్తి మనకు మతం ఇస్తుంది. మరి ఈరోజు క్రైస్తవం అంటే ఒక కులం కాదు, మతం, అది ఎవరైనా ఆచరించవచ్చు. మరి ఇప్పుడు నాకు తెలిసి విల్సన్ రెడ్డి గారు ఆయన కన్వర్టెడ్ అయినటువంటి వ్యక్తులు, ఇలాంటి వ్యక్తులు చాలా మంది ఉండి ఉండొచ్చు. లేదంటే మనం చూస్తాం చాలా పాపులర్ సినీ సంగీత దర్శకుడు ఏఆర్ రెహమాన్ ఉన్నారంటే ఆయన పుట్టుకతో వచ్చేసి ముస్లిం కాదు, కానీ ఆయనకున్నటువంటి విశ్వాసాన్ని బట్టి ఆయన ముస్లింగా మారడం జరిగింది. ఇలా మతం అన్నది మనకు నచ్చినట్లు మనం ఎవరమైనా ఏదైనా అనుసరించదగినటువంటి విధానం. మరి ఈరోజు మన ముఖ్యమంత్రి గారు ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారంటే మరి వారు విజయమ్మ గారు ఎప్పుడు బైబిల్ చేతిలో పట్టుకుని ఉంటారు. అది ఆమె బలంగా అనుకుంటారు. ఆమెకి శక్తినిచ్చేది నాకు బైబిల్ నాకు శక్తినిస్తుంది అని చెప్పేసి వారు ఎప్పుడు కూడా బైబిల్ చేతిలో పట్టుకుని ఉంటారు. మరి మనకు బైబిల్లో చాలా మంచి మాటలు చెప్పారు. అవన్నీ కూడా మనం అనుసరించినట్లయితే.